క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ దినమున దేవుని వాక్యాన్ని మనము చదివి ధ్యానము చేసుకుందాం. మన అంశం యుగాంత దినాలు, సిద్ధపాటు దినాలు, దేవుని ప్రజలపై ఆత్మ కుమ్మరింపు గురించి మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంత్య దినాలు అనే మాట మనం చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ అంత్య దినాల గురించి కొంత ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 28వ వచనం చూడాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 28వ వచనం, ఇందులో రాయబడిన మాట చూడండి. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు తండ్రి వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ లేఖన భాగం మీరు దీవించి మాకు వడ్డించమని, వినగల చెవు గ్రహించే మనసు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో మనము ఒక వచనాన్ని చదువుకున్నాం. ఈ అంత్య దినాలను ఆత్మదేవుడు తన శక్తితో కొనసాగిస్తాడు. ఈ అంత్య దినాలు అనే మాట ఉంది కాబట్టి అంత్య దినాలలో ఆత్మదేవుడు తన శక్తితో ఆయన కొనసాగించేటువంటి వాడు. ఆత్మయే జీవింపజేస్తూ ఉంది, శరీరము కేవలము నిష్ప్రయోజనమైంది. ఆత్మ నడిపించేవాడు, ఆత్మ మాట్లాడించేవాడు అనేది మనం గుర్తుంచుకోవాలి. అందుని బట్టి ఈ వచనం రాయబడిన మాట, దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల అని యేసుక్రీస్తు ప్రభువారు తన వెంట ఉన్న వారితో చెప్పినాడు. వారన్నారు, వారు ఏమన్నారంటే, యేసుక్రీస్తు ప్రభు దయ్యాలు వెలగొడుతుంటే ఇట్లా అన్నారన్నమాట వాళ్ళు. చూడండి, 26వ వచనంలో ఇలాగుంది కదా, సాతాను సాతానును వెళ్ళగొట్టిన యెడల తనకు తానే విరోధంగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును? నేను బయల్జెబుల వలన దయ్యములను వెలగొడుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెలగొడుచున్నారు? కాబట్టి మీరే వారికి తీర్పులై ఉందురు అనే మాట కనిపిస్తుంది. సాతానును జయించే దేవుని రాజ్యశక్తి యేసుక్రీస్తులో ఉంది. ఆయన జయశాలి అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. కాబట్టి ఆయన నోటి మాట చేతనే ఆయన దయ్యములను వెళ్ళగొట్టినాడు, దయ్యాలను వెళ్ళగొట్టినాడు. వాక్యం చెబుతుంది, దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల అన్నాడు. నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉంది. దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చింది. నేను దేవుని ఆత్మల దయ్యాలు వెళ్ళగొడుతున్నాను అంటూ ఇలా చెప్పాడు. ఏమన్నాడు ప్రభు అంటే 29 వచనంలో, ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో జొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ఒకటవదిగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చింది అని అన్నాడు. రెండవది మనం ఆలోచన చేస్తే బలవంతుని బంధింపని ఎడల అనే మాట ఉంది. బలవంతుని బంధింపని ఎడల, సాతాను మీద, దురాత్మల మీద అధికారం. ఆత్మ అన్నది, ఆత్మ అన్న ఒకటే, పరిశుద్ధాత్మ అన్న ఒకటే కదా. ఆ వచనములో ఇలా రాయబడింది ఏమిటంటే చూడండి, 30 వచనములో లేదా 31 వచనములో రాయబడిన మాట మనం చూస్తాం. ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు అన్నాడు. అంటే వారు దూషిస్తున్నారు ప్రభువును, ఆత్మను కలిగిన ప్రభువును, ఆత్మతో నిండి ఉన్న ప్రభువును వాళ్ళు దూషిస్తూ ఉన్నారు. అది మనం ఎరుగుతాము.
అందుకోసమే దేవుని వాక్యం చెప్తున్న మాట, కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణయు పాపక్షమాపణయు లేదు అనే మాట ఉంది. అందుకే పరిశుద్ధాత్మ విషయంలో మనము చాలా జాగ్రత్త గల వారమై ఉండాలా అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇదొకటోది కాక, రెండవది మనం ఆలోచన చేస్తే కనుక, అంత్య దినాలలో దేవుని శక్తి క్రీస్తు ద్వారా సాతానును పాప ప్రపంచాన్ని ఆక్రమిస్తుంది. ఇది పోరాట ప్రారంభం, ఇది పోరాట ప్రారంభం మాత్రమే. తర్వాత చెడ్డతనము, సాతాను క్రియలు శక్తివంతమైన ఉనికికి కలిగి ఉంటాయని, ఇవి అంతము కాలేదు అనే మాట మనకు కనిపిస్తుంది. అందుకోసమే మనము దురాత్మలతో పోరాడుతున్నాం అనే మాట ఉంది కదా. చూడండి, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుదాం. 6వ అధ్యాయం 10వ వచనం నుంచి మనము ఆలోచన చేయగా ఇలాగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక మహాశక్తిని బట్టి
తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండుడి,
మీరు అపవాదు తంత్రముల నుండి ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఎదిరించుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొనుడి.
ఎలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు,
ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలము మందున్న దురాత్మ సమూహముతో పోరాడుచున్నాము.
కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ దురాత్మ పోరాడుచున్నాము. అందుచేతను
చాలు. ఈ వచనాలు రాయబడిన మాట మనం చూస్తాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి, బలవంతులై ఉండండి అనే మాట ఉంది. ఆ తర్వాత మనం విన్నాం, చాలా సంగతులు మనం తెలుసుకున్నాం. అయితే వచనం 18 చూడండి. 18వ వచనంలో ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
ఈ దినమున మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆత్మ వలని ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు. ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఆత్మ నడిపింపు, ఆత్మ నడిపింపు కదా, ప్రార్థన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని దేవుని వాక్యం మన గుర్తు చేస్తూ ఉంది. ఇక ఆలోచన చేస్తే యేసుక్రీస్తు రెండవ రాకడలో మాత్రమే సాతాను శక్తుల కార్యాలను అంతము చేసి అంత్య దినాలను పూర్తి చేసేటువంటి దినాలు వస్తున్నాయనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఇది యేసుక్రీస్తు రెండవ రాకడలో మాత్రమే సాతాను శక్తుల కార్యాలను అంతము చేసి అంత్య దినాలను పూర్తి చేస్తూ ఉంది. అంత్య దినాలను పూర్తి చేస్తూ ఉంది అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ మాట చూస్తే చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3, 4, 5 వచనాలు మనం చూస్తే దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది.
మన ప్రభువగు యేసుక్రీస్తు
మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రైన దేవుడు స్తుతింపబడునుగాక.
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి
మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారందియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను.
జీవముతో కూడిన ఉన్నట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినది స్వాస్థ్యము మనకు ఆయన తన విశేష కనికరము మరలా జన్మింప కడవరి కాలమందు బయలుపరచబడు సిద్ధముగా ఉన్న రక్షణ
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది అని దేవుని వాక్యంలో చూస్తున్నాం.
విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు
భవిష్యత్తు నిరీక్షణ ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. భవిష్యత్తు నిరీక్షణ, మన యొక్క నిరీక్షణ ఏమిటంటే, మనం ఈ లోకం విడిస్తే దేవుని రాజ్యంలో ఉంటామని ఒక నిరీక్షణ గలవారమై ఉన్నాం. అట్టి నిరీక్షణ దేవుడు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి మన ప్రభువుకు యేసుక్రీస్తు తండ్రిని దేవుడు స్తుతించబడాలి అనే మాట ఉంది. ఆయన స్తుతించబడాలి, ఆయన స్తుతించబడాలి, అది గుర్తుంచుకోవాలి. అంత మాత్రమే కాదు, ఆయన మృతుల నుండి లేచినాడు.
అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు, రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు అన్న మాట ఉంది. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత మీరు కాపాడబడుచు ఉన్నారు. ఈ అంత్య దినాల్లో దేవుని కృప వల్ల, దేవుని శక్తి చేత మనం కాపాడబడుచున్నాం అన్నది దేవుని వాక్యం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉంది అన్నది వాక్యం చెప్తున్నమాట. దేవుడు మన కోసమై పరలోకములో స్వాస్థ్యమును ఆయన భద్రపరిచినాడు. దేవుని ఆత్మ కలిగిన వాడు దేవుని వాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయాన్ని మనము అర్థం చేసుకునే వారుగా ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే, ఈ అంత్య దినాల్లో అందరూ పశ్చాత్తాపడి యేసుక్రీస్తును నమ్మి పరిశుద్ధాత్మ బాప్తిసం పొందాలని సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. ఈ అంత్య దినాల్లో ఏ దినాలు ఇవి? అంత్య దినాలు ఇవి. కాబట్టి అందరూ కూడా పశ్చాత్తాపడాలా, అందరూ దేవుని యొక్క కదా యేసుక్రీస్తు నమ్మాలా, పరిశుద్ధాత్మ బాప్తిసము పొందాలని సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. పశ్చాత్తాపము, నమ్మడము, పరిశుద్ధాత్మ బాప్తిసము పొందడము, ఇందుకోసమే ప్రపంచంలో ప్రతి ఊరిలో దేవుని సువార్త ప్రకటించబడుతూ ఉంది అన్నది లేఖనాలు చెబుతున్నాయి. దీన్ని ఇలాగా చెప్పాడు చూడండి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయము 8వ వచనం చూడాలి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయము 8వ వచనంలో రాయబడింది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను బోధిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పారు. పరిశుద్ధాత్మ బాప్తిస వాగ్దానం ఇందులో మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు అనే మాట ఉంది. పరిశుద్ధాత్మ దిగిరావటం, మీ మీదకి వచ్చిన మీరు శక్తి నొందెదరు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు శక్తి ఉందన్నమాట.
ఆ తదుపరి మాట ఏంటంటే, మీరు యెరూషలేములో, యూదయ, సమరయ దేశముల అందంతటా నాకు సాక్షులై ఉందురు అన్నాడు. నాకు సాక్షులై పరిశుద్ధాత్మను పొందిన వాడు దేవునికి సాక్షిగా బ్రతకాల, జీవించాలన్నది వాక్యం చెబుతుంది. అందుకోసమే నాకు సాక్షులై ఉందురు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు అని ప్రకటించడానికి కావలసిన శక్తిని పరిశుద్ధాత్ముడు మనకు ఇవ్వడం మాత్రమే గాక ఆ సాక్ష్యాన్ని మరింత ప్రభావితం చేస్తాడన్నమాట మనకు అనిపిస్తుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మతో నిండడం ద్వారా మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో బలమైన లోతైన సంబంధం కలిగి ఉంటాము అన్నది దేవుని వాక్యం మనకు స్పష్టం చేస్తూ ఉంది. ఇది లేఖనాల్లో మనము పరిశీలన చేయగా వాక్యం మనకు గుర్తు చేస్తున్న మాట. అపోస్తుల కార్యంలోనే చూడండి, రెండవ అధ్యాయము 4వ వచనం, రెండవ అధ్యాయము 4వ వచనం మనం చూడగా దేవుని వాక్యం చెబుతుంది, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అన్య భాషలతో మాట్లాడటం వాక్యం చెబుతుంది. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అందరూ కూడా, అందరూ అంటే పెంతెకొస్తు దినాన శిష్యులు పరిశుద్ధాత్మతో నింపబడిన విషయానికి గల ప్రాముఖ్యత ఏమిటంటే, అంత్య దినాలలో నేను సర్వజనుల మీదకు నా ఆత్మ కుమ్మరిస్తాను అని యోవేలుకు దేవుడిచ్చిన వాగ్దానము నెరవేర్చుటకు ఇది ప్రారంభం అని దేవుని వాక్యం గుర్తు చేసి, ఇది ప్రారంభం. యోవేలు గ్రంథంలో మనం చూస్తాం, ఆయన రాసి పెట్టాడు. రెండవ అధ్యాయం 28, 29 వచనాల్లో మనం చూస్తాం. యోవేలు గ్రంథంలో వాక్యాన్ని గమనించినప్పుడు అట్లా మనకు కనిపిస్తుంది. కాబట్టి యోవేలుకు దేవుడిచ్చిన వాగ్దానము నెరవేర్చుటకు ఇది ప్రారంభము అనే మాట ఉంది. ఆ తదుపరి మనం చూస్తాం లూకా సువార్త 24:49లో, యోహాను సువార్త 1:33లో మనం చూడగలుగుతాం. ఇవి బైబిల్లో మనం చూస్తాం. ఆ తదుపరి ఈ యుగాంతపు అంత్య దినాల గురించి మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏదేమైనా ఆత్మను పొందిరి అన్న మాటను, పరిశుద్ధాత్మతో నిండిన వారి ఆ ఆత్మ వాక్కు శక్తి వారికి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో వాళ్ళు మాట్లాడిరి మాట ఉంది. ఇంకా చాలా మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఇక్కడ చూడండి, 38వ వచనం చూడండి. 38వ వచనంలో రాయబడిన మాట అపోస్తల కార్యం 2:38లో మనం చూస్తాం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. పొందుదురు అనే మాట ఉంది. మీరు పరిశుద్ధాత్మను వరము పొందుతారు, వరాన్ని పొందుతారన్నమాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తితో క్రీస్తు విమోచన కార్యాన్ని దేవుని ఉగ్రత దినము వరకు ప్రకటించాలన్నది దేవుని వాక్యం చెబుతుంది. రోమపత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఈ మాట మనం చూడగలుగుతాం. ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు, తన ప్రజల కొరకైన క్రీస్తు రాకడ విమోచన దినం వరకు మెలకువతో కనిపెడుతూ మనము జీవించాలా అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. మనం జీవించేవారుగా, ప్రభు రాకడ కోసమై ఎదురు చూసేవారుగా, ప్రభు రాకడ వరకు మనం ప్రభు నిమిత్తమై జీవించువారుగా ఉండాలని లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. అందుకే నేను వెళ్తున్నాను, నేను స్థలం సిద్ధపరుస్తాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాను, అంతవరకు మీరు జాగ్రత్తగా ఈ భూమి మీద జీవించండి, బ్రతకండి అని తన శిష్యులకు ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన ఆర్భాటముతో, ప్రధాన శబ్దముతో, దేవుని బూరతో పరలోకం దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవమై నిలుచున్న మనము వారితో కూడా ఏకంగా ప్రభుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలానికి మేఘం మీద కొనిపబడతామని దేవుని వాక్యం చెబుతుంది. తెస్సలోనికీ మొదటి పత్రిక 4వ అధ్యాయము 16, 17, 18 వచనాలు మనం చూస్తాం. సదాకాలం ప్రభుతో పాటు ఉంటాం. అంతవరకు ఈ భూమి మీద మనము భక్తి జీవితంలో ఆత్మ కలిగిన వారమై ఉండి ఈ అంత్య దినాల్లో ప్రభు కోసమై జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. చెప్పబడిన మాటలు దీవించి ఆశీర్వదించండి. మా హృదయాలు భద్రపరిచి స్థిరపరిచి కాపాడుతాను జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మ కుమ్మరింపు వల్ల మేము శక్తిని పొందుతామని, ఆ శక్తి వాక్ శక్తిని అనుగ్రహిస్తుందని మా ప్రభువా, మరి నీ వాక్యం ప్రకటించుటకు, బోధించుటకు మాలో ఉన్న ఆత్మని మాకు సహాయపడుతుండగా, వాక్యం చెబుతుండగా అలా జీవించుట కృప దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.